కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జవాన్.
జై.
ఎవరు అంటలేరు. జై జవాన్, జై జవాన్. ఈనాటి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, బోధన్ శాసనసభ్యులు, మన జిల్లాను భుజాన వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అట్లాగే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా నూతనంగా మాతో పాటు నియమితులైనటువంటి పెద్దలు మాజీ ప్రభుత్వ మినరల్ కార్పొరేషన్ చైర్మన్ అనిలన్న గారికి, అలాగే మిత్రుడు సహకార సంఘ యూనియన్ కార్పొరేషన్ చైర్మన్ మోహన్ రెడ్డి గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ రమణన్న గారికి, జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షులు రమేష్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు గారికి, నిజామాబాద్ జిల్లా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు వేణు కేశవేణు గారికి, రత్నాకర్ గారికి, అలాగే చంద్రమోహన్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బాల్కొండ కాన్స్టిట్యూన్సీ మండల అధ్యక్షులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చేస్తా ఉన్నా. గడిచినటువంటి పది సంవత్సరాల క్రితం, గడిచిన పది సంవత్సరాలలో మీరందరూ కూడా మేమేమైనా కార్యక్రమం చేస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత అవసరం ఉన్నా మాతో పాటు ఆ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ముందుకు నడపడం వల్లనే ఇవాళ మేము ఈ స్థాయి పదవి వచ్చింది. చాలా మంది రైతు సమస్యల మీద ఫోన్లు చేస్తే ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తారా, ఎందుకు తిరుగుతున్నారని చెప్పేసి ఎగతాళి చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిలబడి మీరంతా కూడా మమ్మల్ని ముందర పెట్టి మేము కొట్టే విధంగా మీరంతా సహకరించారు. అందువల్ల మీ వల్ల మాకు పదవి వచ్చింది తప్పితే ఇందులో మా గొప్పతనం ఏం లేదు. మీరు లేకపోతే మేము లేము. మీరందరూ కలిసి వల్ల మమ్మల్ని నిలబెట్టారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇవాళ మాకు పదవులు వచ్చింది తప్పితే ఇంకోటి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ సమస్యల మీద ఒక పోరాటం చేసి ఒక పని చేసేటువంటి అవకాశాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ, కిసాన్ కాంగ్రెస్ ఒక పదవినిచ్చి గుర్తించి ఒక పదవి ఇచ్చింది. ఆ కిసాన్ కాంగ్రెస్ పదవి ఇవ్వడం వల్ల నేను మన ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాలలో నేను తిరిగి ఒక కిసాన్ కాంగ్రెస్ నిర్మాణం చేసి ఇవాళ రైతు సమస్యల మీద చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ మార్చడంలో కీలకంగా పనిచేస్తున్నాం. కాబట్టి ఇవాళ నాకు పదవి వచ్చిన తప్ప ఇంకోటి కాదనే విషయం తెలియజేస్తా ఉన్నాను. అందుకని మన మీద చాలా బాధ్యత ఉన్నది. ఇవాళ నిన్న రెండు లక్షల రుణానికి ఏదైతే చేసిందో ఇది దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎవరు చేయలేనటువంటి రుణమాఫీ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ డెబ్బై మూడు వేల కోట్లు ఏకకాలంలో దేశవ్యాప్తంగా చేస్తే ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకు ఇచ్చిన మాట కోసం రెండు లక్షల రుణమాఫీ అన్నది ఎక్కడ దేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. ఇది రైతులంతా కూడా మనమంతా కూడా ఇంకా ఎక్కువగా దీన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎక్కువగా సంబరం చేసి దీన్ని చరిత్రాత్మకంగా నిలపవలసిన అవసరం ఉన్న విషయాన్ని తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకా మాట్లాడే వాళ్ళు పెద్దలు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షులందరికీ కూడా మరోసారి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తా ఉన్నాను.